చిత్తూరు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్లో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ద్వారా కార్పెంటర్లకి ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చి శిక్షణ అనంతరము వాళ్ళు పొందినటువంటి ధృవపత్రాలను పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన centre incharge sir Vijay Kumar sir గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద ఎత్తున వాళ్ళకి సర్టిఫికెట్ల ప్రదానోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదేమైనా భారతదేశంలో నిర్మాణ రంగానికి పెద్దపీట వేస్తూ యావత్ భారతదేశానికి కని విని ఎరుగని రీతిలో నిర్మాణ రంగమే పెద్ద పెద్దగా ఉంది కాబట్టి వాటిని పరిగణనలోకి తీసుకొని నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి భా భవనం ప్రారంభోత్సవ దశ నుంచి ప్రారంభ దశ నుంచి ప్రారంభోత్సవ దశ వరకు పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని ప్రత్యేకంగా గుర్తించడం కోసము గౌరవనీయులు మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఒక మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమమే పిఎం విశ్వకర్మ యోజన కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళు వాళ్ళ కుల వృత్తుల్ని ప్రత్యేకంగా వాళ్ళు చేతు పనిచేస్తున్నటువంటి చేతి వృత్తులను గుర్తించి నిర్మాణ రంగానికి అందించి వారిని గుర్తించి ప్రత్యేకంగా వాళ్ళకి టూల్స్ అయితేనేమి, వాళ్ళకి ధృవీకరణ పత్రాలు అయితేనేమి, వాళ్ళకి ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మన నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ద్వారా స్కిల్ ట్రైనింగ్ అయితేనేమి పెద్ద ఎత్తున ఇచ్చి నిర్మాణ రంగంలో సరికొత్త రూపాన్ని రూపుదాల్చడం కోసము మన పిఎం విశ్వకర్మ యోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనందరి తరఫున ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో మాకంతా కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదగడానికి ప్రత్యేకంగా పిఎం విశ్వకర్మ తరఫున లబ్ధి పొందిన అందరికీ కూడా యావత్ భారతదేశంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకి అందరికీ కూడా మంచి జరగాలని ఈ సభాముఖంగా చిత్తూరు ఎన్ఏసి సెంటర్ నుంచి కోరుకుంటున్నాము. అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఈ చిత్తూరు సెంటర్లో రెండు వేల ఏడు నుంచి ఈ సెంటర్ ప్రారంభించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎన్నో వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి నిర్మాణ రంగానికి అందించినటువంటి ఘనత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సాక్షాత్తు ముఖ్యమంత్రి ఎవరైతే ఉంటారో వాళ్ళు చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి ఈ ఎన్ఏసి సెంటర్ ద్వారా అందించడము మేము చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. వాళ్ళందరూ కూడా బయట దేశాల్లో సెటిల్ అయినారు, కొంతమంది మంచి కంపెనీస్లో సెటిల్ అయినారు, మంచి కాంట్రాక్టర్లుగా ఎదిగినారు. వీళ్ళందరికీ కూడా లబ్ధి చేకూరే దానికోసము ప్రత్యేకంగా మన ఎన్ఏసి సెంటర్ చిత్తూరు సెంటర్ ప్రత్యేకంగా ఉపయోగపడిందని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇప్పుడు డిసెంబరు ఇరవై ఐదు తర్వాత లేదంటే జనవరి ఫస్ట్ వీక్లో కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతాయి. ఎలక్ట్రీషియన్ అయితేనేమి, ప్లంబర్ అయితేనేమి, వీటికి సంబంధించింది మీరు లబ్ధి పొందేదే కాకుండా మీ తరపున కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మన చిత్తూరు జిల్లాలో ఎవరైనా రావచ్చు. చదువుకొని చాలా మంది ఖాళీగా ఉన్నారు, నిరుద్యోగ యువత, ఐటీఐ అయిన వాళ్ళు కావచ్చు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ చదువు ఖాళీగా ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఉచితంగా డబ్బులు ఎవరి దగ్గర తీసుకోబడదు, ఉచితంగా ట్రైనింగ్ ఇచ్చి నిర్మాణ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసము మన ఎన్ఏసి సంస్థ ముందుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, ఎవరైనా ఉన్నా కూడా ఖాళీగా ఉన్నా మా నెంబర్స్ తీసుకొని వాళ్ళకందరికీ కూడా అందించినట్టయితే మీ పిల్లల్ని వాళ్ళని కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారని రాబోయే రోజుల్లో ఆర్థికంగా సామాజికంగా డెవలప్మెంట్ అయ్యేదానికోసము ఎంతసేపు చెప్పాను.
మీరు డెవలప్మెంట్ అయితే మీ ఊరు డెవలప్మెంట్ అవుతుంది, మీ ఊరు డెవలప్మెంట్ అయితే మీ మండలము, మీ జిల్లా, మీ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది. భారతదేశము పునర్నిర్మించబడుతుంది నిర్మాణ రంగం ద్వారా అనే యొక్క కార్యక్రమం ద్వారా PM విశ్వకర్మ ద్వారా మీరందరూ కూడా లబ్ధి పొందినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you.